24NEWS కి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలు తమ డిమాండ్లు నెరవేర్చాలని నేటితో 12 రోజుల నుండి నిరవధిక నిరాహార దీక్షలు చేస్తున్న దీక్షా శిబిరానికి వచ్చి మాజీ ఎమ్మెల్యే వర్మ వారికి మద్దతుగా దీక్షలో కూర్చున్నారు.
మాజీ ఎమ్మెల్యే వర్మ మాట్లాడుతూ సీఎం జగన్ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చమని కోరినందుకు ప్రభుత్వం అంగన్వాడీ గొంతు నొక్కుతోందని, రాష్ట్రంలో ఆయాలు అంగన్వాడీలు మండిపడుతున్నారని, తమ న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని కోరడాన్ని జీర్ణించుకోలేని ప్రభుత్వం పోలీసులతో బెదిరింపులకు పాల్పడటం దుర్మార్గపు పాలనని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంగన్వాడీ కార్యకర్తలకు ఇచ్చేది 10,000, వారికి సంక్షేమ పథకాలు వర్తించవు, పెన్షన్లు రావు, అమ్మఒడి మరియు చేయూత రాని పరిస్థితి ఉందని తెలిపారు. యువగళం ముగింపు సభలో కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టిలో పెట్టి అంగన్వాడీ సమస్యలపై మాట్లాడించడం జరిగిందని అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వమే అంగన్వాడీలకు జీతాలు పెంచడం జరిగిందని, మా ప్రభుత్వ హయాంలో అన్ని సంక్షేమ పథకాలు వర్తించేవని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నల్లా శ్రీను, కోళ్ల బంగారు బాబు, సురవరపు సుబ్బారావు, వేణుం సురేష్, వేణుం శ్రీను, సీరం భద్రరావు తదితరులు పాల్గొన్నారు.
12వ రోజు నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ గుడ్డి ప్రభుత్వానికి, సైకో ముఖ్యమంత్రికి మరి ఆడపడుచులు రోడ్డెక్కి ఎండని ఈ విధంగా కూర్చుంటుంటే ఇంత కూడా బుద్ధి జ్ఞానం ఇద్దరికీ లేదు. బొత్స సత్యబాబుకి అసలు లేదు. 3 నెలల తర్వాత చేస్తానంటే 3 నెలలకి ఇతను ఉండాలి కదా చేయడానికి. ఇతను బొచ్చెట్టుకుని రోడ్డు తిరగాలి ఆ టైంకి. మరి ఏది ఏమైనా మన జీతాలు తెలంగాణకి సమానంగా ఇస్తానని ఏ రోజైతే చెప్పాడో మరి 5,000 చిల్లర నుంచి చంద్రబాబు నాయుడు గారు 10,400 వరకు పెంచారు. అలాగే మీ గ్రాడ్యుటీ ఏదైతే పెండింగ్ ఉందో సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం అవన్నీ కూడా తక్షణం ప్రభుత్వం ఇవ్వాలని కోరుకుంటున్నాం. అన్నింటికంటే దారుణం ఏంటంటే తల్లులు అంగన్వాడీ టీచర్లు ఉంటేనే పిల్లలు పంపుతా ఉన్నారు. వారి సమస్యలు పూర్తయ్యే వరకు మేము నియోజకవర్గంలో కూడా మరి ఇప్పుడు దౌర్జన్యంగా ఓపెన్ చేసి మీ పెన్షన్ తీసేస్తాం, లేకపోతే మీ చేయూత తీసేస్తాం, పిల్లల్ని పంపకపోతాయని చెప్పి భయపెట్టి మరి కార్యక్రమాలు చేస్తున్నారు. సిగ్గుచేటు. ఆప్యాయతగా పిల్లలు రావాలి, ఆప్యాయతగా ఎవరి దగ్గర పెరగాలో వాళ్ళ దగ్గరే పెరుగుతారు. పెరిగిన వాళ్ళు ఎవరంటే అంగన్వాడీ టీచర్. మరో తల్లిలాగా ఇక్కడ చూస్తారు కాబట్టి అంగన్వాడీ టీచర్స్ అందరికి కూడా, అదేవిధంగా హెల్పర్స్ అందరికి కూడా పిల్లలకి ఎక్కువ సమయం కేటాయించేది అంగన్వాడీ టీచర్స్. మరి ఇటువంటిది వాలంటీర్లు పంపి ఆ పిల్లలు తినకపోతే వాళ్ళు కొట్టి రకరకాల ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. మరి మీతో పాటుగా మేము మీరు ఎన్ని రోజులు చేసినా మేము సపోర్ట్ చేస్తాం. మొన్న కూడా నేను ఆ చంద్రబాబు నాయుడు గారితో కూడా మీటింగ్లో మాట్లాడించాం, మీరు విన్నారా లేదా మీటింగ్? అంచేత మీ యొక్క స్టేట్ యూనియన్ కూడా ఒకసారి కలిస్తే, అంటే ఇదే సమయం కలిస్తే మాట తీసుకోవడానికి కూడా, మరి లేదా స్టేట్ వైడ్ మీరు మీటింగ్ పెట్టుకున్నా అక్కడ అనౌన్స్మెంట్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఏదన్నా రాజకీయ పార్టీలు అనేసరికి 10 మంది కలిసి వస్తున్నారు అనేసరికి వాళ్ళకి కూడా చేయాలని అనిపిస్తుందని మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈ ముఖ్యమంత్రి మాట ఇచ్చి ఒకసారి అని చెప్పి ఓటు వేయించుకుని ఇవాళ అన్ని రకాల ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నాడు. అన్నిటికంటే దారుణమైన పరిస్థితి ఏంటంటే మీకు ఇచ్చి 10,000కి మీకు సంక్షేమ పథకాలని ఇళ్ల పట్టా రాదు, చేయూత రాదు, అంతేనా, పెన్షన్ రాదు, ఇవేవి కూడా మీకు రావు. ఇది వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవన్నీ కూడా మీకు వచ్చి మీకు ఇచ్చే జీతాలు ఎక్కడ ఈవేళ పల్లెటూరులో గంట కూలి పనికి వెళ్ళొస్తే.